Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాలో కూడా ఆగస్టు నెల నుంచి వరుసగా 6 పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ ఏ పథకాల డబ్బులు జమ చేయబోతుంది, ఈ యొక్క పథకాల డబ్బులు పొందాలంటే మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పుడు ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి, ఎప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే అండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ముందుగా మనకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే లాంఛనంగా అయితే ప్రారంభిస్తుందండి. అంటే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎట్లాగంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆగస్టు 15వ తేదీ నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తుంది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ప్రయాణించవచ్చండి. మీ దగ్గర ఆధార్ కార్డు లేదంటే కనుక ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్, పాన్ కార్డు కానీ, సో లైక్ ఏదన్నా మనకి ఇక్కడే మనం ఏపీ రాష్ట్రం చెందిన వాళ్ళమే అని చెప్పేసి గుర్తించి ఏదన్నా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే చాలండి. మీకైతే బస్సు ఎక్కగానే జీరో టికెట్ అయితే కొడతారు. సో టికెట్ ఇస్తారు, దాంట్లో అయితే మీరైతే పేమెంట్ అయితే పే చేయని అవసరం లేదండి. ఈ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. సో ఆగస్టు 15 నుంచి అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే మనకైతే తెలిపారండి. కాబట్టి వైజాగ్ నుంచి కానీ మనకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో అప్పటి నుంచి అయితే ఉచితంగా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా మీకు కేటాయించిన కొన్ని బస్సులు ఉంటాయండి. ఆ యొక్క కేటాయించిన బస్సుల్లో సో మీకు ప్రత్యేకించి సీట్లు అయితే రిజర్వ్ చేస్తారు. ఆ యొక్క సీట్లలో కూర్చుని మీరైతే ప్రయాణించవచ్చండి. సో అదేవిధంగా దీంతో పాటే మహిళలందరికీ వర్తించేలాగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ పథకం ద్వారా కూడా మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, దాంతోపాటే ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. అగ్రవర్ణ పేదలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారికి కూడా డబ్బులు అయితే వస్తాయండి. అయితే ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా అకౌంట్లో అయితే 1500 అయితే జమ చేస్తారండి. సంవత్సరానికి 18,000, ఇలాగా 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో అయితే జమ చేయనుందండి. సో ఈ యొక్క పథకం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మహిళలకి అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా యొక్క పథకం అయితే వర్తింప చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మనకి రీసెంట్గా ఇంకా పథకాలు తీసుకొస్తున్నారు కాబట్టి దీంతో పాటు సో ఈ యొక్క పథకం సంబంధించి ఇంట్లో ఒక్కరికే వర్తించే అవకాశం కూడా అయితే కనిపిస్తుందండి. దీనిపైన మనకు త్వరలోనే మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి మార్గదర్శకాల్లో కొన్ని మార్గదర్శకాలు ఏ విధంగా ఉండబోతున్నాయని మనం చూసుకుంటే కనుక, సో డిఫాల్ట్గా మనకి ఏంటంటే ముఖ్యంగా సో ఈ యొక్క పథకాలు పొందాలంటే ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరైనా సరే ఈ యొక్క పథకాలను అయితే పొందలేరండి. సో అదేవిధంగా 4 వీలర్ వెహికల్ వారిపైన రిజిస్ట్రేషన్ అంటే వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు కూడా ఈ యొక్క పథకాలు అయితే పొందలేరండి. కంపల్సరీ మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ ఉన్నట్టయితే కనుక వెంటనే కూడా మీరైతే స్విచ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీకైతే ఈ యొక్క పథకాలు అయితే రావండి. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే 300 యూనిట్లు కరెంటు బిల్లు దాటి వాడుతుంటారో అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క పథకాలు అయితే పొందలేరండి. కంపల్సరీ మీరైతే ప్రతి నెల కూడా 300 యూనిట్లు దాటి కరెంటు బిల్లు వాడుతున్నట్లయితే కనుక మీకైతే రావండి పథకాలు అనేది. ప్రభుత్వం అయితే యావరేజ్ తీసుకుంటుందండి, 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుంది. మీరు ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు యూజ్ చేస్తున్నట్లయితే కనుక మీకైతే గవర్నమెంట్ పథకాలు అయితే ఆపే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి తప్పకుండా జాగ్రత్త అయితే వహించండి. సో ఈ యొక్క నియమాలు ఎవరైతే పాటిస్తారో వారికి ఈ యొక్క పథకాలు అయితే వర్తించనున్నాయండి. ఇక అదేవిధంగా దీంతో పాటు వ్యవసాయ భూమి మీకు ఉన్నట్లయితే కనుక సిటీలో అయితే 5 ఏకర్స్ దాకా ఉండొచ్చండి, విలేజెస్లో అయితే 10 ఏకర్స్ దాకా ఉండొచ్చు. అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక వారికి కూడా గవర్నమెంట్ పథకాలు అయితే వర్తించవండి, వారు కూడా ఆపుతారు. సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు కన్నా దాటి ఉంటే కనుక మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే వర్తించవండి. సో 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అలా ఉంటే కనుక మీకైతే ఈ యొక్క పథకాలు అయితే వర్తిస్తాయి. ఇవన్నీ కూడా కంపల్సరీ మీరైతే గుర్తుంచుకోవాల్సిన విషయాలండి. సో ఈ విధంగా అయితే మనకి కొన్ని రూల్స్ అయితే అందరికీ వర్తించే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా పథకాలతో పాటు కొన్ని డాక్యుమెంట్స్ కూడా అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పథకాలు అప్లై చేసుకునే టైంలో ఇవైతే మీకు చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా చూసుకుంటే కనుక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ముందుగా మీరైతే తీయించి రెడీగా పెట్టుకోండి. దాంతోపాటు క్యాస్ట్ ఇన్కమ్ ముందుగా అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. దీంతోపాటే పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కావచ్చు, పెద్దలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అందరికీ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉంటే కనుక అవి కూడా ముందుగానే మీరైతే రీసెంట్గా ఏ అయితే చేయించుకుని ఉంటారో అవైతే రెడీ చేసుకుని పెట్టుకోండి. పథకాలు వచ్చేటప్పుడు అయితే మీకు ఏ ప్రాబ్లం లేకుండా కూడా మీకైతే వస్తాయండి. లేదా మీరైతే ఏదైనా ఓల్డ్ తెచ్చినా కూడా మీకైతే మీకు రాకపోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ చూసుకున్న డేట్ ఆఫ్ బర్త్లు చూసుకున్న మనకి ఏంటంటే ముఖ్యంగా ప్రజెంట్వే తీసుకుంటారు వాళ్ళైతే అక్కడ కంపల్సరీ. కాబట్టి ఖచ్చితంగా రీసెంట్గా చేయించుకుని మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ముందుగా ఇవన్నీ రెడీ చేసుకోండి. సో పాన్ కార్డు కూడా ఈ మధ్యన చాలామంది దగ్గర అయితే ఉండలేదు. పాన్ కార్డు కూడా ముందుగా తీసుకుని పెట్టుకోండి. ఫ్యూచర్లో అయినా మీకు పనికొస్తుంది, ఇప్పుడు కూడా మీకు పనికొచ్చే అవకాశం అయితే ఉంటుంది. పాన్ కార్డు లేకపోతే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. ఇక ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అయితే యాడ్ చేసుకోండి. అడ్రస్ ఏమైనా చేంజ్ చేసుకుంటే ఇప్పుడే చేంజ్ చేసుకోండి. ఒకవేళ కనుక మీరు కనుక డేట్ ఆఫ్ బర్త్లు అట్లాంటివి ఏమైనా చేంజ్ చేసుకున్నట్లయితే కనుక ఆధార్ హిస్టరీ కూడా మీరైతే తీసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోండి రెడీగా. సో అది కూడా మీకైతే పథకాలు మీకు వచ్చేటప్పుడు పనికి వస్తుంది. అదేవిధంగా సో వీటన్నిటితో పాటు మనకి బ్యాంక్ బుక్ ఏదైతే ఉందో బ్యాంక్ బుక్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ బుక్కి యాడ్ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అయితే యాడ్ చేయించుకోండి, మీ ఆధార్ కార్డు కూడా ఇవన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకుంటే కనుక పథకాలు మీకు అప్లై చేసుకునే టైంలో ఎటువంటి ఇబ్బంది కూడా మీకైతే కలగదు. కంపల్సరీ మీకైతే పథకాలు అయితే వస్తాయండి. సో ఇదే విధంగా మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. అయితే ఈ యొక్క పథకం తర్వాత మనకి ఏంటంటే విద్యార్థులకు సంబంధించి talliki vandanam పేరుతో పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. ఈ పథకం ద్వారా ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివేదాకా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఒక talliki vandanam పథకం కింద 1500 అయితే ఇస్తున్నారండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక 1 నుంచి 10వ తరగతి చదువుతారు కదండి, వారికైతే ఒక పథకం కింద డబ్బులు వస్తాయండి స్కూల్స్లో. ఇక అదేవిధంగా 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ కాలేజ్ ఎవరైతే 2 సంవత్సరాలు చదువుతారో వారికి కూడా డబ్బులు వస్తాయండి ఈ యొక్క పథకం ద్వారా. ఇవైతే గుర్తుంచుకోండి. దాంతోపాటు మనకి ఈ ప్రూఫ్స్ అయితే ఉండాలండి కంపల్సరీ. 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఎవరైతే చదువుతుంటారో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఆధార్ కార్డు అయితే ముందుగానే చేసి రెడీగా అయితే పెట్టండి. అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ కూడా కంపల్సరీ యాక్యురేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకోండి. ఎవరైతే గార్డెనర్స్ ఉంటారో అందరూ కూడా. ఎందుకంటే మనకి ఈ యొక్క talliki vandanam పథకం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఇద్దరున్నా ముగ్గురున్నా వారికైతే ఈ యొక్క talliki vandanam పథకం కింద సంవత్సరానికి 15,000 అయితే మీ ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇందులో ఎటువంటి కట్టింగులు కూడా పెట్టబోమని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. కాబట్టి కంపల్సరీ ఇవన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకుని మీరైతే ఉండండి. ఇక ఆ యొక్క పథకం కింద మనకి రిజిస్ట్రేషన్లన్నీ కూడా మనకి ఈ యొక్క ఆగస్టు మొదటి వారంలో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా ఈ యొక్క talliki vandanam పథకం కింద మనకి గత ప్రభుత్వం అయితే అమ్మఒడి పథకం కింద అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు చూసుకుంటే ఈ యొక్క పథకం పేరుని అయితే talliki vandanam పేరుతో తీసుకొచ్చారు. అయితే ఈ యొక్క పథకాన్ని అనేది ఏ విధంగా అంటే స్కూల్స్లోనే మీకు అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. స్కూల్స్లో మీరు అయితే డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే కనుక వారైతే అప్లై చేసి అక్కడ నుంచి సచివాలయానికి అయితే పంపించి దాని తర్వాత మీ దగ్గర నుంచి అయితే థంబ్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇలా తీసుకుంటే మీకైతే డబ్బులు వచ్చే విధంగా అయితే చేస్తారు. అయితే ఈ పథకాన్ని పొందాలంటే కనుక కంపల్సరీ మీరైతే విద్యార్థి ఎవరైతే ఉంటారో ముఖ్యంగా వారికైతే 75% అయితే అటెండెన్స్ అయితే కంపల్సరీ క్యాల్కులేట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండేటట్టయితే మీరైతే చూసుకోండి. సో ఎవరైతే స్కూల్ పిల్లలు ఉంటారో ముఖ్యంగా వీరు, ఇక కాలేజీ ఎవరైతే ఉంటారో విద్యార్థులు వారు కూడా ఇవన్నీ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి.
సో ఈ విధంగా 75% అటెండెన్స్ ఉంటే కనుక మీకైతే ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే పొందొచ్చండి ఈ పథకం ద్వారా. సో కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకుని. సో దీంతో పాటు ఇక డ్వాక్రా మహిళలకి కొన్ని పథకాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకి గతంలో ఆగిపోయినటువంటి రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రుణమాఫీ డబ్బులు కూడా తీసుకొచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉందండి. ఎందుకంటే ఈ రుణమాఫీ డబ్బులు అనేది కొంతమందికి అయితే ఆల్రెడీ రిలీజ్ చేస్తారు, మరి కొంతమందికి అయితే డబ్బులు రావాల్సి అయితే ఉందండి. సో హోల్డ్ అయితే అయినాయి ఆ యొక్క డబ్బులు. సో అలాంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వచ్చేస్తాయండి, అవి కూడా ప్రభుత్వం త్వరలో రిలీజ్ చేస్తుంది. దీంతో పాటే డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేయబోతుందండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా వీరికైతే 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే బ్యాంకుల నుంచి అయితే ఇప్పిస్తారు. ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది సభ్యులు మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున తీసుకుండి మళ్ళీ 1,00,000 తీసుకుని 1,00,000 పే చేస్తే చాలండి. దీనిపైన ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. సో ఈ యొక్క డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇప్పటికే వీరి దగ్గర నుంచి అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఆర్పీలు, యానిమేటర్లు, ఇంకా డ్వాక్రా హెడ్స్ ఎవరైతే ఉంటారో వారు, అధికారులు, సంబంధిత అధికారులు అందరూ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇక రేషన్ కార్డు ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ దగ్గర నుంచి. సో ఇవన్నీ తీసుకుని డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి లోన్ ఎలిజిబిలిటీ, లోన్ క్రెడిట్, ఇక వారి హిస్టరీ కూడా చూడడం జరుగుతుందండి. 2019 ఆ పై నుంచి ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో 10 లక్షల లోపు వారందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఒకవేళ కనుక లోన్ తీసుకుని ఉంటే కనుక వారు కూడా కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి ఒక సున్నా వడ్డీ పథకానికి అయితే. సో ఈ యొక్క పథకం ద్వారా అయితే మనకి ఇప్పటికే కొత్త గ్రూపులు ఎవరైతే ఉన్నారో, ఇక పాత గ్రూపులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా లోన్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏంటంటే సున్నా వడ్డీ పథకంలోకి అయితే కన్వర్ట్ అవుతుందండి. సో మీ ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వారికి జిరాక్స్లు ఇస్తే చాలండి, వారైతే డైరెక్ట్ అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క శుభవార్తలు చెప్పారండి. సో దీంతో పాటే మనకి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఉంటే చాలు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఉచితంగా రేషన్ కార్డు ఉంటే చాలండి, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ప్రతి ఇంటికి కూడా ఇస్తుందండి. సో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా తీసుకోవాలంటే ముఖ్యంగా సో మీరు ప్రతి నెల ఏ విధంగా అయితే గ్యాస్ తీసుకుంటూ ఉంటారో గ్యాస్ అయిపోయినప్పుడు, సో అదే విధంగా కూడా ఇప్పుడు కూడా తీసుకుంటారండి. ముఖ్యంగా సో మీరు గ్యాస్ తీసుకున్న తర్వాత మీకైతే సబ్సిడీ అమౌంట్ అనేది మీ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి మీరు ఒక గ్యాస్ బుక్ మీకు అమౌంట్ పడుతుంది కదండి, సబ్సిడీ అమౌంట్ ఒక బుక్ అయితే ఇచ్చి ఉంటారు గతంలో మీరు, ఆ యొక్క బుక్లో సబ్సిడీ అమౌంట్ ఇప్పటికే పడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ మనకి ఇప్పుడు చూసుకుంటే తక్కువ అయితే పడుతుందండి, 10 20 అంత పడుతుంది ఇప్పుడైతే ప్రజెంట్. సో గతంలో చూసుకుంటే 200 300 కూడా పడింది. కానీ ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అయితే మనం ఎంత అయితే గ్యాస్ సిలిండర్ కొనుక్కుంటామో 900 అయితే 900, 1000 రూపాయలు అయితే 1000 రూపాయలు మనం కొనుక్కుంటే అమౌంట్ ఎంత అయితే ఉంటుందో ఆ యొక్క అమౌంట్ మొత్తం కూడా ఫుల్గా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్ కొనుక్కున్నప్పుడు మనకైతే డబ్బులు అయితే రివర్స్ అయితే వచ్చి పడిపోతాయండి. సో ఈ విధంగా అయితే మనకి ఉచితంగా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందండి. సో ఈ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. అతి త్వరలోనే ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురాబోతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలు, అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క పథకం అయితే రాబోతుంది. సో దీంతో పాటే మరిన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకైతే అమలు చేయబోతుందండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆగస్టు మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ అయితే కానున్నాయండి. సో ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.